మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు టీడీపీ అధ్యక్షుడు కొండా జంగారెడ్డి ఆధ్వర్యంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాల వేయడం జరిగింది. ముఖ్య అతిథిగా Nagaram municipality chairman Kaukutla Chandra Reddy, Nagaram municipality working president Umashankar Goud, Varaprasad Goud, Anjireddy, Shivaji, Koteswararao, Rangarao, Reddy Naik, Nageswararao, Anjaneyulu, Brahmam గారు, రామయ్య, గరికపాటి శ్రీనివాసు, బ్రహ్మయ్య చౌదరి, ఉదిష్ట వెంకటేశ్వర్, కృష్ణారావు, ఉమామహేశ్వర్ తదితరులు టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ ఎన్టీఆర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.